తెలంగాణ రాష్ట్ర మున్నూరు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మున్నురు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య పటేల్ గత రెండు దశాబ్దాల పోరాటం నాది మనందరిది ఈరోజు మనందరం కూడా గత ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితము టెముకా జాతు పేరు మీద కుటుంబ సమగ్ర సర్వే బుక్సు ఇరవై లక్షల రూపాయల ప్రింటింగ్ చేసి ప్రతి గ్రామంలో మండలంలో జిల్లాలో అబ్బాయినా మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పది సంవత్సరాలు ఉన్నారు మీరు ఆ రోజు సమగ్ర సర్వే చేసినట్టయితే ఈరోజు పదమూడు లక్షల అరవై వేల మందికి దిక్కు అయిపోయిందాం ఐదో సంఖ్యలు వచ్చిన అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదు మనది తప్పు ఈరోజు ఒక్కడిని అధ్యక్షుడిగా నేను ఎంత పోరాటం చేసినా ఈ పది సంవత్సరాలు చున్న మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పనిచేసినట్టయితే ఈరోజు మనకు యాభై నుంచి అరవై లక్షల మంది ఈరోజు మునురు కాపుల సర్వే వచ్చేది మునురు కాపు పటేల్స్ తెలంగాణ మునురు కాపు సంఘం పటేల్స్ అని సంఘం రీసెంట్ అయితే ఆ సంఘం పక్కకు పెట్టి ముండ్ర కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఒకే కులం ఒకే సంఘం అని రాష్ట్ర అధ్యక్షుడు చేసి మూడు సంవత్సరాల నుంచి మనం వెలుగబెట్టింది ఏముంది ఈరోజు అయితే కార్పొరేషన్ సాధించుకోలే పోకపేటలో బిల్డింగ్ ఇచ్చింది జాగా బిల్డింగ్ కట్టించుకోలే ప్రతి జిల్లాలో హాస్టల్ బిల్డింగ్ కట్టించుకుందాం అది అట్టించుకోలేకపోయాం కమ్యూనిటీలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ముగ్గురికి దిక్కు అయిపోయాం ఈరోజు అయితే ఎవరి తప్పు ఉండదు దేవునది కాదు ఇక్కడ ప్రతి జిల్లాలో బాధితుడిగా జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు గ్రామ స్థాయి అధ్యక్షులు మీరు పనిచేసేది ఉండే మీకు నేను ఒకే కొన్న ఒక సంఘం అధ్యక్షుడు అయినంతా కూడా టూరిజం ప్లాజాలో రెండు లక్షల రూపాయల ఫామ్స్ ప్రింట్ చేసి మీ అందరిని పిలిచి మీకు అందరికి అప్ప తీసుకుపోయి బుట్టలు పడేస్తారు మీరు అందరు కూడా ఈరోజు బాధపడుతున్నాం ఈరోజైతే అనుబంధ కమిటీలు వేసుకోండి మీరు బయల కమిటీ రైతు కమిటీలు యువత కమిటీలు ఇవన్నీ యూత్ కమిటీలు అన్నీ వేసుకోండి సీనియర్ సిటిజన్ ఏంటంటే ఒక్కరు కూడా పని చేయపోతుంది ఇప్పుడు అవి వేసుకున్నట్టయితే అయితే కుటుంబ సభ్యుల సర్వే వారి ద్వారా ప్రతి గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఎంతమంది ఉన్నారు అనేది మనమే లెక్కలు తీసుకొని మనం ముందడు పెట్టేవాళ్ళం కదా పెట్టలేకపోయినాం ఈరోజైతే వాళ్ళకేముంది మునురు కాపులు బలమైపోతున్నారు దీనిలో తిరుమరమల్ గారు కూడా మును కాపు ముద్దు బిడ్డ మరి దీనిలో గంగుల కమలేకర్ అన్న గారు బి శాఖ మంత్రి వర్గాలు ఉండి ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ లేదు వారు ఎమ్మెల్యే ఉన్నారు వారు ఒక్కడ మాట్లాడుతున్నారు మరి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు ఏమైపోయినారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన మునురు కాపు ప్రతినిధులు ఏమైపోయినారు ఈరోజు కేశవరావు గారు ఉన్నారు వి హనుమంతరావు గారు ఉన్నారు కొండ సురేఖ గారు ఉన్నారు మరి ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు గౌరవంగా మీరు ప్రజాప్రతినిధులు మంత్రులు ఎమ్మెల్యేలు ప్రభుత్వ వీపులు ఎంపీలు మీరు అందరు ఉన్నారు ఈరోజైతే మీరు ఎందుకు ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడారు ఎందుకు రాత్రి పన్నెండు గోట రాత్రి బీజేపీ అన్న ఎంపీ ఫోన్ చేశాడు నాకు దేవన్నా ఏంటి పరిస్థితి విద్య తక్కువ సంఖ్య ఎందుకు వచ్చిందన్నారు మీరు ఒక్కరు కూడా కనీసం ఫోన్ లేదు ఏమైతుంది కూడా లేదు ఒక్కరు కూడా మాట్లాడలే కులం అంటే మీకు అంత చిన్న చూపా కులం ఉన్నది కాబట్టి మీరు ఈరోజు రాజకీయంలో ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ప్రతి ఒక్క బీసీలు కూడా నమ్మకం కొద్ది మీకు ముందు తీసుకొచ్చినారు ఈరోజు కులకేరణలో బీసీలకు ఇరవై ఒక్క లక్ష మంది కూడా రాలేదని ఆర్కే సై గారు జాల శ్రీనివాస్ గౌడ్ గారు తీర్మార్ మల్లన్న గారు ప్రతి ఒక్క సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా మా మాట్లాడినా కూడా చీమ రాష్ట్ర ప్రభుత్వం లేదు మరి ముండరు కాపులది నలభై నుంచి యాభై లక్షలు ఉన్నారు ఇరవై నాలుగు శాతం ఉన్న మునురు కాపులు ఐదో స్థానంలో చూపించే వరకు అందరం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అనేది అంటున్నాము ఆ రోజు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా తక్కువ చూపించినప్పుడు కూడా మీ అందరు చెప్పిన మనందరం కూడా ఒక యూనిట్ గా ఉండి కమిటీలు వేసుకొని సమగ్ర సర్వే వేసుకోవాలి కనీసం అంటే కూడా మీరు పనిచేయలేదు ఈ రోజు ఏముంది మళ్ళీ ఐదు దాకా పదేళ్ళ దాకా కూడా మళ్ళీ మన సంఖ్య పెరగదు ఇక మనకు వచ్చేది ఎమ్మెల్యే టికల్ రావు ఎంపీటికల్ రావు రాజ్యసభ రాదు ఎమ్మెల్సీలు రావు జడ్పీ చైర్మన్ రావు వాళ్ళ సంఖ్యపరంగా ఏమి ఇయ్యరు మళ్ళీ ఐదేళ్ళు మనం వెనుకకు పోయరు ఈరోజు దయచేసి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీ శాఖ మంత్రి వర్యులు ప్రభాకర్ గౌడ్ గారికి ఈ వేమలవాడ ప్రభుత్వ వి పా శ్రీనివాస్ గారికి కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రి మరి కేశవరావు గారు మీరు ఈరోజు ప్రజల సలహాదారులుగా ఉన్నారు వి హనుమంతరావు గారు ఉన్నారు ఇంకా ముందురు కాపులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మీ అందరికీ కూడా మేము చెప్తున్నాము మా సంఖ్య కరెక్ట్ లెక్క తీయాలి మా సంఖ్య ఈరోజు ఇరవై శాతం పైన ఉన్నాము నలభై నుంచి యాభై లక్షలు పైన ఉన్నాము ఈరోజు మున్నూరు కాపులు రాజ్యాధికారంలో బీసీలను కలుపుకొని పోతున్నారు బీసీలతో మున్నూరు కాపులు ఎక్కడ రాజ్యాధికారంలో వస్తారో అని ఈ రోజు మున్నూరు కాపుల సంఖ్య తక్కువ చూపించేసి మా కులాన్ని మున్నూరు కాపులను వెనుకబడడానికి పెద్ద కుట్ర జరిగింది అయ్యా గౌరవ రెడ్డి కులస్తులు నలభై మూడు మంది ఉన్నారు ముఖ్యమంత్రి ఉన్నారు అన్ని ఆర్థిక మంత్రి అన్ని మంత్రులు మీరే ఉన్నారు మాకు ఒక కార్పొరేషన్ మేనిఫెస్టోలో ఎవ్వరు పెట్టలే ఒక్కటే మా మున్నూరు కాపు పెట్టినారు మునురు కాపు కార్పొరేషన్ ఇవ్వండి అయ్యా మాకు ఐదు వేల కోట్లు ఇవ్వండి అంటే మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇస్తారంటే మరే కార్పొరేషన్ సొసైటీ చేస్తారు ఆడవయసులకు ఎందుకు ఇచ్చినారు రెడ్డిలకు ఎందుకు ఇచ్చినారు కార్పొరేషన్ గౌడ్స్కి ఎందుకు ఇచ్చినారు వేరే పద్మాశాలకు ఎందుకు కార్పొరేషన్ ఇచ్చినారు మును కాపుల సొసైటీ ఎందుకు ఇస్తారు ఈ రాజకీయ కుట్ర కాకపోతే యాభై కోట్లు ఇస్తారా యాభై లక్షల మందికి యాభై కోట్లు ఇచ్చినారు మీరు ఎందుకు ఇంత అన్యాయం చేసి మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేపు ప్రజా ప్రభుత్వం అంటారు ఒక్కరు కూడా రేపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఈరోజు బీసీ సాధికార సంఘం కూడా బీసీలందరినీ కూడా ఎనిమిటీ చేస్తున్నారు బీజీలు అందరూ కూడా యూట్ అవుతున్నారు మున్నూరు కాపులు బీసీలు నూట ముప్పై ఆరు కులాలు రెండు కులా రెండు కోట్ల మంది యూట్ అవుతున్నారు వీళ్ళందరినీ కాపాడుకొని పార్టీలో బ్యాలెన్స్ చేయకుండా మున్నూరు కాపులను అడగదొక్కడానికి ప్రయత్నం జరిగింది దీన్ని మేము ఖండిస్తున్నాము మేము త్వరలో మా సంఘం ద్వారా మున్నూరు కాపు సంఘం ద్వారా రేపు మీ సమగ్ర సర్వే చేసి లెక్కలు మొత్తం ఇస్తాము ప్రతి గ్రామంలో హోటల్ ఇస్తున్న యుక్తంగా నేను కరెక్ట్ పది పన్నెండు సంవత్సరాల కింద ప్రయత్నం చేస్తాను మా వాళ్ళే కాల్వట్ ఇగినారు కానీ రోజు కాల్వారు నేను భయపడను కుటుంబ సమగ్ర సర్వేసి మున్నరు కాపులు ఎంతమంది ఉన్నారో మీరు ఏదైతే జిల్లా అధ్యక్షులు ఏదైతే మండల అధ్యక్షులు గ్రామ అధ్యక్షులు మీరందరూ కూడా కష్టపడి కుటుంబ సమగ్ర సర్వే మును కాపు మనం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అప్ప అనుకుంటున్నాము త్వరలో ఒక మీటింగు హైదరాబాద్ లో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులతో ఏర్పాటు చేసి బలంగా మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన లెక్కలను మేము మున్నరు కాపు సంఘం రాష్ట్ర కమిటీ ద్వారా ఖండించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను జై మును కాపు జై జై మును కాపు